ఖచ్చితంగా మిత్ర లక్ష్మికి ఆ అడవిలోనే గొప్ప సర్ప్రైజ్ ఏర్పాటు చేస్తాడు లక్ష్మిని కళ్ళు మూసుకోమంటాడు ఇక లక్ష్మి కోసం అని చెప్పి ఆ అడవి పువ్వులు అలాగే ఆకులతోని ఒక బెడ్ లాగా కింద ఏర్పాటు చేస్తాడనమాట ఇక లక్ష్మి రెడీ అవుతుంది మిత్ర రెడీ అవుతాడు ఇక లక్ష్మిని కళ్ళు తెరమని చెప్తూ ఉంటే ఇక ఎదురుగా బెడ్ లాగా ఫ్లవర్స్తోని రెడీ చేస్తూ ఉంటాడనమాట ఇక లక్ష్మి చూసి చాలా సంతోషంతో సర్ప్రైజ్ అయిపోతుంది లక్ష్మి మిత్ర ఇద్దరు కూర్చుంటారు ఇక మిత్ర ఇలా అంటూ ఉంటాడు లక్ష్మితోని అందమైన పరుపు ఉంది ఆ పరుపు మీద అడవి పూల దుప్పటి ఉంది చుట్టూ చీకటి తప్ప ఇంకెవ్వరూ లేరు ఇలాంటి సమయంలో మన ఇద్దరం ఒకరికొకరుగా దగ్గరగా అని చెప్పి మిత్ర లక్ష్మిని దగ్గరికి తీసుకుంటూ ఉంటాడు ఇక లక్ష్మి చాలా సిగ్గుపడిపోతూ ఉంటుంది మేబీ ఇద్దరు రిసార్ట్కి ఇంకా వెళ్ళి ఉండరు ఇక దారిలోనే అడవిలో ఇలా మిత్ర లక్ష్మి కోసం ప్లాన్ చేసినట్టున్నాడు లక్ష్మిని దగ్గరికి తీసుకుంటూ ఉంటే లక్ష్మి చాలా సిగ్గుపడిపోతూ ఉంటుంది ఇక లక్ష్మి మిత్ర కళలో అలా చూసుకుంటూ ఇద్దరు వాళ్ళ ఏకాంత సమయాన్ని చాలా గొప్పగా గడుపుతారు